Hello everyone, welcome to our channel. ఇది వచ్చేసి Sunday afternoon vlog అండి. ఈరోజు సండే కదా, పిల్లలకైతే తలస్నానం పోద్దామని కుంకుడుకాయలు అయితే కొడుతున్నానండి. ఆధునికతతో పాటు మనం మర్చిపోతున్న వాటిలలో కుంకుడుకాయలు కూడా ఒకటండి. మీలో ఇప్పటికీ కుంకుడుకాయలతో తలస్నానం ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? మోతాదుకు మించి షాంపూలు వినియోగం చేయడం వల్ల వైట్ హెయిర్ వస్తుందని చాలా పరిశోధనలు చెప్తున్నాయి. ఇప్పుడు కాకపోయినా టైం దొరికినప్పుడైనా కుంకుడుకాయలతో తలస్నానం చేయడానికి ప్రయత్నించండి. అన్నిట్లో నేనున్నానంటూ మా బుడ్డది చూడండి నాకు ఎలా హెల్ప్ చేస్తుందో. కుంకుడుకాయలు అయితే కొట్టేసి వాటిని మగ్గులో నానబెట్టేశాను. గిన్నెలు తోముకొని నీట్గా సర్దేసుకున్నానండి. గిన్నెలు సర్దేసుకున్నాక ఇల్లు కూడా ఊడ్చుకొని బయట కూడా ఊడ్చేశాను. కుంకుడుకాయలు నానబెట్టేసుకున్నాం కదా, వాటితోటైతే పిల్లలకి తలస్నానం పోసి ఇలా రెడీ చేశాను. వాళ్ళు టీవీలో బొమ్మలు చూస్తున్నారండి. నేను వచ్చేసి ఇక బట్టలు నానబెట్టుకున్నాను. పిల్లలకి డిన్నర్ టైం అవుతుందని నానబెట్టుకున్న బట్టలను అయితే ఉతికేసుకున్నానండి. ఈరోజు సండే కదా, మధ్యాహ్నం అయితే ఏం తేలేదండి చికెను. హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ మటన్ వండిందంట, పంపిస్తే అది వేసుకొని తిన్నాం. నైట్ అయితే చికెన్ తెచ్చాం. హస్బెండ్ ఏమో కర్రీ ప్రిపేర్ చేశారు, నేనేమో రైస్ వండాను. అందరం కలిసి కూర్చొని ఇలా తిన్నాం. నాకైతే చికెన్ పులుసు కంటే ఫ్రై అంటేనే ఎక్కువ ఇష్టం అండి. శర్వానంద్ గారి మహానుభావుడు movie చూస్తూ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేశాం. ఈరోజు మీ డే ఎలా గడిచింది, తిన్నారా? మా ఛానల్లో అయితే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి, అవసరం ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక నేను ఉంటానే.